హాయ్ ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా యూరోపియన్ యూనియన్ రష్యా యుక్రెయిన్ సంక్షోభాన్ని సాకుగా చూపిస్తూ భారత్ నుంచి రిఫైన్డ్ పెట్రోలియం ఉత్పత్తులను దిగుమతి చేసుకోవడానికి నిరాకరించింది. నయారా ఎనర్జీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ వంటి భారతీయ సంస్థలు యూరోప్ మార్కెట్కు డీజిల్, పెట్రోల్, నాఫ్తా వంటి రిఫైన్డ్ ఉత్పత్తులను సరఫరా చేస్తున్నాయి. అయితే యూరోపియన్ యూనియన్ విధించిన ఈ నిషేధం 2026 ఫిబ్రవరి నుంచి, అంటే ఈ రోజు నుంచి 6 నెలల తర్వాత అమలులోకి వస్తుంది. కానీ ఇక్కడ ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఉంది. యూరోప్ ఈ నిషేధం విధించిన భారత్లోని నయారా ఎనర్జీ ఒక అడుగు ముందుకేసి, మీకు మా డీజిల్, పెట్రోల్ కావాలంటే ముందు పూర్తి చెల్లింపు చేయండి, ఆ తర్వాతే మాట్లాడుకుందామని ధీటుగా సమాధానమిచ్చింది. దాంతో ఈ సమాధానం యూరోప్ను కాస్త ఆలోచనలో పడేసింది. ఇంకొక విషయం ఏమిటంటే, యూరోపియన్ యూనియన్లోని 27 దేశాలు ఒకవైపు భారత్ ఉత్పత్తులపై కొన్ని ఆంక్షలు విధిస్తూ మన ఉత్పత్తులతో వివక్ష చూపిస్తున్నాయి. కానీ అదే సమయంలో వారు భారత్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చర్చలను వేగవంతం చేశారు. అధికారికంగా ధృవీకరించబడిన ఈ సమాచారం ప్రకారం ఈ ఒప్పందంలో కొత్త పురోగతి సాధించబడింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, యూరోపియన్ యూనియన్ ఇప్పుడు భారత్ను ఒక కొత్త అమెరికాగా చూస్తుంది. అంటే భారత్ను ఒక బలమైన, నమ్మకమైన, ఆర్థికంగా శక్తివంతమైన భాగస్వామిగా గుర్తిస్తుంది. అయితే మనం ఈ వీడియోలో యూరోప్ చేయాలనుకుంటున్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చర్చల గురించి, ఈ ఒప్పందం వల్ల భారత్కు కలిగే లాభాల గురించి, ఇంకా యూరోప్ ఈ ఒప్పందాన్ని ఎందుకు తొందరగా ఖరారు చేయాలనుకుంటుందనే విషయాలను స్పష్టంగా అర్థం చేసుకుందాం. కానీ అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా భారత్ ఇటీవల బ్రిటన్తో ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ను ఖరారు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే చాలా కాలంగా అమెరికాతో ట్రేడ్ ఒప్పందం గురించి చర్చలు జరుగుతున్నాయి. కానీ ఆ చర్చలు ఇంకా పూర్తి కాలేదు. ఈలోపు భారత్ ఒక సంచలనాత్మక ఆట ఆడింది. బ్రిటన్తో తన షరతుల మీద ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ను కుదుర్చుకుంది. బ్రిటన్ ఒకప్పుడు యూరోపియన్ యూనియన్లో భాగమైన దేశం. 2020లో బ్రెగ్జిట్ తర్వాత అది యూనియన్ నుంచి బయటకు వచ్చింది. బ్రెగ్జిట్ తర్వాత బ్రిటన్ చేసిన అతిపెద్ద వాణిజ్య ఒప్పందం భారత్తోనే. ఒకప్పుడు భారత్పై ఆధిపత్యం చలాయించిన బ్రిటన్తో ఇప్పుడు మనం మన షరతుల మీద ఈ ఒప్పందం కుదుర్చుకున్నాం. ఈ ఒప్పందం ప్రకారం భారతీయ ఉత్పత్తులు బ్రిటన్లో 0% దిగుమతి సుంకంతో ప్రవేశిస్తాయి. అదే సమయంలో బ్రిటన్ నుంచి భారత్లోకి వచ్చే వస్తువులపై సుంకాలను క్రమంగా తగ్గించేందుకు మనం అంగీకరించాం. ఈ ఒప్పందం అమెరికాలో సంచలనం సృష్టించింది. యూరోపియన్ యూనియన్ కూడా ఆలోచనలో పడింది. మేము అమెరికా సూచనలు పాటిస్తూ భారత్ను నిర్లక్ష్యం చేస్తే మాకు నష్టం జరుగుతుందా అని. ఈ సమయంలోనే నయారా ఎనర్జీ ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. యూరోపియన్ యూనియన్కు నాఫ్తా ఎగుమతి చేయాల్సి ఉంది. కానీ భారత్ నుంచి యూరోప్కు వెళ్లిన ట్యాంకర్లను నయారా ఎనర్జీ వెనక్కి పంపేసింది. నాఫ్తా ఎగుమతి ఆపేసింది. దీంతో యూరోపియన్ యూనియన్కు ఈ కీలక ఇంధనాన్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. ఇది వారికి ఖర్చుతో కూడుకున్న సంక్లిష్టమైన ప్రక్రియ. ఈ సంఘటన యూరప్కు స్పష్టమైన సందేశం ఇచ్చింది: భారత్ను నిర్లక్ష్యం చేస్తే వారికే నష్టమని.
ప్రస్తుతం యూరప్ తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటుంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల ఇంధన కొరతలు, ధరలు పెరగడం వంటివి. యూరప్ ఆర్థిక వృద్ధి రేటు చాలా నెమ్మదిగా ఉంది. ఇది వారి మార్కెట్లను బలహీనపరుస్తుంది. చైనా తక్కువ నాణ్యత గల వస్తువులను డంపింగ్ చేస్తూ యూరోపియన్ మార్కెట్ను దెబ్బతీస్తుంది. ఇలాంటి సమయంలో యూరోప్కు నాణ్యమైన ఉత్పత్తులను సమయానికి సరఫరా చేయగల నమ్మకమైన భాగస్వామి కావాలి. ఈ విషయంలో భారత్కు సాటి లేనట్లు. భారత్లో textile, engineering goods, pharma, petrochemicals వంటి రంగాలు అత్యుత్తమ నాణ్యతతో పోటీ ధరలతో ఉత్పత్తులను సరఫరా చేయగలవు. యూరప్కు తమ అస్తిత్వానికే ముప్పు ఉన్నట్లు అనిపించడంతో వారిప్పుడు భారత్ వైపు అడుగులు వేస్తున్నారు. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ దానికి ఒక నిదర్శనం. ఇప్పుడు భారత్ 1990లలోని ఆ అసహాయ భారత్ కాదు. ఆ రోజుల్లో మనం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఇతర దేశాల షరతులకు లొంగాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. భారత్ గ్లోబల్ ఆర్థిక వేదికపై శక్తివంతమైన దేశంగా ఎదిగింది. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మన షరతుల మీదే జరగాలని భారత్ స్పష్టంగా చెప్పేసింది. యూరోప్ మన textile, engineering goods, pharma, petrochemicals రంగాలకు 0% లేదా చాలా తక్కువ దిగుమతి సుంకం ఇవ్వాలి. అదే సమయంలో యూరోపియన్ దేశాల నుంచి వచ్చే ఆటో ఇండస్ట్రీ ఉత్పత్తులు, హైటెక్ మెషినరీకి పరిమిత రాయితీలు ఇచ్చేందుకు భారత్ కూడా సిద్ధంగా ఉంది. ఈ రాయితీల వల్ల యూరోప్లోని అధునాతన సాంకేతికత భారత్కు అందుబాటులోకి వస్తుంది. ఇది మన ఆర్థిక వ్యవస్థను, పరిశ్రమలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ ఒప్పందాన్ని 2025 డిసెంబర్ నాటికి ఖరారు చేయాలని భారత్, యూరోపియన్ యూనియన్ రెండు గట్టిగా పట్టుదలతో ఉన్నాయి. మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ బ్రసెల్స్లో స్పష్టంగా చెప్పారు, డిసెంబర్ 2025 నాటికి ఈ ఒప్పందం సాధ్యమవుతుంది. జూన్ 22 నుంచి ఇప్పటి వరకు 12 రౌండ్ల చర్చలు జరిగాయి. సెప్టెంబర్ 2025లో భారత్లో మరో రౌండ్ చర్చలు జరగనున్నాయి. ఈ ఏడాది మేలో ఢిల్లీలో జరిగిన 11వ రౌండ్ చర్చల్లో custom trade facilitation, intellectual property rights, trade remedies వంటి 5 కీలక అధ్యాయాలను ఖరారు చేశారు. కొన్ని అంశాలపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇవి ఒప్పందాన్ని ఖరారు చేయడంలో కొంత ఆలస్యానికి కారణమవుతున్నాయి. యూరోపియన్ యూనియన్ క్యాపిటల్ ఫ్లోపై నిఘా కమిటీ ఏర్పాటు చేయాలని కోరుతుంది. ఈ కమిటీ యూరోపియన్ కంపెనీలు భారత్లో ఎంత పెట్టుబడి పెడుతున్నాయి, భారత్ నుంచి ఎంత డబ్బు బయటకు వెళ్తుంది అనే విషయాలను పర్యవేక్షిస్తాయి. కానీ ఇది భారత సార్వభౌమత్వానికి సంబంధించిన ప్రశ్న కాబట్టి మనం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే యూరోప్ యొక్క కార్బన్ బోర్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజం వంటి గ్రీన్ రూల్స్ మన స్టీల్, సిమెంట్, అల్యూమినియం వంటి భారీ పరిశ్రమలను ప్రభావితం చేయొచ్చు. ఎందుకంటే ఈ నిబంధనలు భారత ఉత్పత్తులపై అదనపు సుంకాలను విధించే అవకాశం ఉంది. దీనిపై భారత్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. అయితే యూరోప్ యొక్క ద్వంద్వ వైఖరి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఒకప్పుడు తమ పరిశ్రమలతో ప్రపంచవ్యాప్తంగా కాలుష్యం వ్యాపింపజేసిన యూరోపియన్ దేశాలు ఇప్పుడు భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఆర్థికంగా ఎదుగుతుంటే వాటిని కాలుష్య కారకాలుగా చిత్రీకరిస్తున్నాయి. ఈ గ్రీన్ రూల్స్ను రుద్దడం ద్వారా భారత్ ఉత్పత్తులపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ భారత్ ఈ విషయంలో గట్టిగా నిలబడి తన ఆర్థిక ప్రయోజనాలను కాపాడుకుంటుంది. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ 2025 డిసెంబర్ నాటికి ఖరారవుతుంది. అది కూడా భారత్ షరతుల మీదే. ఈ ఒప్పందం వల్ల భారత్కు కలిగే లాభాల గురించి మాట్లాడుకుంటే భారత్ యొక్క టెక్స్టైల్, రత్నాలు, ఆభరణాలు, ఇంజనీరింగ్ గూడ్స్, ఫార్మాస్యూటికల్స్, పెట్రోకెమికల్స్ వంటి ఉత్పత్తులు యూరోపియన్ మార్కెట్లో 0% లేదా చాలా తక్కువ దిగుమతి సుంకంతో ప్రవేశిస్తాయి. దీనివల్ల మన ఉత్పత్తులు యూరోప్లో మరింత పోటీతత్వం సంతరించుకుంటాయి. ఎగుమతులు గణనీయంగా పెరుగుతాయి. లక్షలాది చిన్న మధ్య తరగతి వ్యాపారులు యూరోప్లో తమ ఉత్పత్తులను విక్రయించే అవకాశం పొందుతారు. ఇది మన స్థానిక పరిశ్రమలకు కొత్త ఊపిరి పోస్తుంది. వారి ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది. చైనా తక్కువ నాణ్యత గల వస్తువులను డంపింగ్ చేసే విధానానికి ఈ ఒప్పందం గట్టి ఎదురుదెబ్బ ఇస్తుంది. యూరోపియన్ మార్కెట్లో చైనా ఉత్పత్తుల స్థానంలో భారతీయ ఉత్పత్తులు ఆధిపత్యం చలాయిస్తాయి. దీనివల్ల మన ఎగుమతులు గణనీయంగా పెరుగుతాయి. ఈ ఒప్పందం భారత్ను గ్లోబల్ సప్లై చైన్లో కేంద్ర స్థానంలో నిలబెడుతుంది. భవిష్యత్తులో భారత్ గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మరింత వేగంగా అడుగులు వేస్తుంది. ఇది మన ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుంది. ఈ లాభాలన్నీ సాధ్యమవ్వాలంటే భారత్ తన షరతులపై గట్టిగా నిలబడాలి. యూరోపియన్ యూనియన్లోని 27 సంపన్న దేశాల మార్కెట్లో ఉచిత ప్రవేశం భారత్ను గ్లోబల్ ఆర్థిక వేదికపై శక్తివంతమైన ఆటగాడిగా నిలబెడుతుంది. సో ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఈ సమాచారం వారికి కూడా చేరేలా చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆల్కి సెట్ చేయండి. జై శ్రీరామ్. Please like and share and also thanks for watching.